M NEWS కు స్వాగతం. వృషభ వాహనంపై త్రిశూలాన్ని ఆయుధంగా ధరించి మహేశ్వరుని శక్తి అయిన మహేశ్వరి అవతారంలో పిఠాపురం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. పిఠాపురంలోని శృంగేరి శంకరమఠానికి చెందిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో వైభవంగా జరుగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి పంచామృత అభిషేకం, కుంకుమార్చన, విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కోట సత్యబాబు అమ్మవారిని మహేశ్వరి అవతారంలో దివ్యంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. శ్రీచక్రార్చన, నవావరణార్చన, చండీ, రుద్రహోమాలు తదితరమైన పూజా కార్యక్రమాలను ఆలయ ఉత్తరాధికారి, వాగ్దేవి పీఠ వ్యవస్థాపకులు ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ పర్యవేక్షణలో పండితులు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీ గురుభ్యో నమః. దక్షిణామ్నాయ శృంగేరి జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం వారు, తత్కరకమల సంజాతులు శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి శంకరమఠం మహాలక్ష్మీ దేవస్థానం పిఠాపురంలో శరన్నవరాత్రి మహోత్సవములు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మూడవ రోజు మాహేశ్వరి అలంకారంతో అమ్మవారు కొలుచుకుంటూ ఉన్నాం. అమ్మవారిని మహేశ్వరస్య శక్తి మాహేశ్వరి. ఈ దేవతా స్వరూపాలన్నీ కూడా, అలంకారాలు, అవతారాలన్నీ కూడా అమ్మవారి మనల్ని ఏ ఏ విధంగా అనుగ్రహిస్తున్నాయి అనే దాన్ని స్పష్టం చేస్తూ ఉంటాయి. ఆ మహేశ్వరుడి యొక్క శక్తియే, ఆ శంభువు యొక్క శక్తియే మహేశ్వరి, ఆవిడే మాహేశ్వరి. మహేశ్వరుడి యొక్క శక్తి మహేశ్వరి. అలాగే బ్రహ్మ యొక్క శక్తి బ్రాహ్మి. ఇలా పుంలింగ దేవతల యొక్క శక్తి ఏదే దేవతలు ఉంటాయో వారే అమ్మవారిగా మనం అర్చించుకుంటూ ఉన్నాం ఈ 9 రోజులు. అందులో ఇవాళ రోజున మాహేశ్వరి శక్తిగా అమ్మవారు అలంకరింపబడ్డారు. త్రిశూలాన్ని ఆయుధాన్ని ధరించి అలాగే వృషభారూఢ అయి అమ్మవారు దర్శనమిచ్చారు. అలాగే ఈ నవరాత్రుల్లో భాగంగా 9 రోజుల పాటు దీక్ష ఏదైతే ఉందో ఆ దీక్షాంగంగా చేసే యజ్ఞక్రతువులన్నీ కూడా హోమగుండంలో, యజ్ఞగుండంలో చేస్తూ ఉన్నారు. అలాగే ప్రధాన మంత్ర హోమం, అమ్మవారికి సంబంధించి 9 అక్షరముల మంత్రం ఉంది, నవారణ మంత్రము అంటారు. ఆ నవారణ మంత్రాన్ని పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా ఇక్కడ హోమం చేస్తూ ఉన్నారు. అలాగే సప్తశతి చండీ హోమం, అమ్మవారి హోమంతో పాటు చండీ హోమంతో పాటు రుద్రహోమం కూడా ప్రతినిత్యం జరుగుతూ ఉంది. ఇక్కడ శివశక్తి ఐక్యత, వారిద్దరి యొక్క తత్వాన్ని ప్రతిబింబం చేసేదే ఈ యజ్ఞాలు ఇవన్నీ కూడా. అందుకని పార్వతీ పరమేశ్వరులు కలిపి ఆరాధించడమే సమన్వయం. అదే మన భారతదేశం యొక్క సంస్కృతి. ఆ సనాతన ధర్మంలో ఉన్నటువంటి అసలైన ముఖ్య విషయం అది. ఇద్దరిది అటువంటి దేవతలు పార్వతీ పరమేశ్వరులు లోకానికంతటికీ క్షేమాన్ని, ఆనందాన్ని, అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి దేవతలు. వారి ఆశీస్సులు లోకానికి అందరికీ క్షేమంగా ఉండాలని, వారి ఆశీస్సులతో పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో సుభిక్షంగా పంటలు బాగా పండాలని, ఈ నవరాత్రి ఉత్సవాలు అనారోగ్యాలు రాకుండా ఉండాలని ప్రధానంగా ఈ నవరాత్రి దీక్ష చాలా ముఖ్యోద్దేశాలు ఇవన్నీ కూడా. పంట పండడం, ఆరోగ్యంగా ఉండడం, రోగాలు లేకుండా ఉండడం, ఇవి ప్రధానమైన కోరికలు అందరికీ. ఇకపై ఏవేవి ఉంటాయి వ్యక్తిగత విషయాలు అవన్నీ, ఇవి లోకానికి అందరికీ సంబంధించినవి కనుక అవన్నీ సమగ్రంగా లోకం అంతా అందరికీ అందాలని ఆకాంక్షిస్తూ జగద్గురువులకి అర్పణగా భక్తి శ్రద్ధలతోటి చేసేటటువంటి ఈ దీక్షలో మూడవ రోజు మాహేశ్వరి అలంకారం పూర్తి చేసుకున్నాం. సాయంత్రం యథాప్రకారంగా అర్చనలు, హారతులు ఇవన్నీ కూడా ఉంటాయి. రేపటి ఉదయం, రేపటి సాయంత్రం నుంచి అమ్మవారికి దేవీ భాగవతం, వ్యాస మహర్షి రచించిన దేవీ భాగవతాన్ని ఇక్కడ ప్రవచనం చేయడం కూడా రేపు సాయంత్రం నుంచి జరుగుతుంది. అవన్నీ కూడా సభ్యులు అలాగే భక్తులు అందరూ కూడా వైభవంగా ఇక్కడ భక్తి శ్రద్ధలతో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి తరిస్తూ ఉన్నారు. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.